జై శ్రీరామ్. ఈరోజు మా నిహారిక ట్రావెల్ 2022 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము ప్రతి నెలలో ఒక 2-3 టూర్లు మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని దైవ దర్శనాలకు మ్యాక్సిమం మా sangareddy, మా గల్లీ sangareddy వాళ్ళు, ప్రాంతం వాళ్ళు, దూర దూర ప్రాంతాల నుంచి కూడా మా దగ్గరికి రెగ్యులర్గా మా ట్రావెల్ చేస్తూ ఉంటారు. అందరికీ మేము ప్రతి ఒక్కటి సదుపాయాలు కల్పిస్తూ వాళ్ళకు సేఫ్టీగా మా కేర్ టేకర్ పిల్లలతోని వంటలతోని వాళ్ళ ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా ఇస్తాము. ఇప్పుడు ఈ 144 సంవత్సరాల తర్వాత వచ్చిన ప్రయాగరాజ్ మహాకుంభమేళకు ఈరోజు 3 బస్సులతోని ఒక 150 మంది పోతున్నాం. మళ్ళా ఇంకో ట్రిప్ కూడా 17/2/2025 నాడు కూడా ఇంకో 3 బస్సులతో కూడా 150 మందితో కూడా పోతున్నాం. మేము పోయేది ఇప్పుడు మహూర్ ఏకవీరికాదేవి శక్తిపీఠము, మళ్ళీ అలాగే రామ్టేకు మహాకాళి టెంపుల్, ప్రయాగరాజ్ కుంభమేళ, అదైన తర్వాత ఆ అయోధ్య బాలరాముని దర్శనము, అది అయిపోయిన తర్వాత కాశీ విశ్వేశ్వర వారణాసి దర్శనం చేసుకుని వస్తాం. ఈ యాత్ర టోటల్ 7 days programme. ప్రతి వాళ్ళకు కూడా మేము కేర్ టేక్గా ట్రావెల్ ఇన్సూరెన్స్ వ్యక్తిగతంగా వాళ్ళకు మేము ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఐడి ప్రూఫ్ ఇప్పించి మేము అన్ని రక్షణతోని వాళ్ళకు సేఫ్టీతోని అన్ని రకాల వాళ్ళకు ఇది చేసుకొని తీసుకొని పోతున్నాం. ఇది మాది 2022 నుంచి ఇప్పటి వరకు కూడా దిగ్విజయంగా నడుస్తూ ఉన్నది. ప్రతి నెల 2-3 టూర్లు వెళ్తా
మేము వెళ్ళడం మా అదృష్టం అనుకుంటున్నాము. 1200 కిలోమీటర్ల దూరం వరకు మేము ప్రయాణించడం కూడా మా అదృష్టమే. మళ్ళీ ఎంతో 144 సంవత్సరాల క్రితం తర్వాత వచ్చింది ఇది మనకి. అంత దూరం మేము వెళ్ళి దర్శనం చేసుకోవడము మాది చాలా అదృష్టం అని భావిస్తున్నాము. అంతేకాకుండా ఈ మన మొత్తం పబ్లిక్ చాలా మంది అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలని మేము అక్కడికి వెళ్ళి మొక్కుకోవడం జరుగుతుంది. దానికి అదే కాకుండా మేము అయోధ్య, కాశీ, ప్రయాగ ఇవి కాకుండా మేము ఇంకా వేరే కూడా వెళ్తున్నాము. అందరూ పబ్లిక్ బాగుండాలని కోరుకుంటున్నారు.